దేవ కార్యేషు సర్వదా శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సూర్యాదినామానాం గ్రహాణాం
వెనక్కి జరగండి. అట్లా వద్దు.
ఓం
అయితే అంటే
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు.
అన్న కొంచెం
సూర్యాధీనానమాన
నేను రెడీ. కెమెరా వస్తుంది.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
ఫోన్ సెల్ ఫోన్ సెల్ ఫోన్ అన్న, సెల్ ఫోన్స్ అట్లా ముందు పెట్టి మేమేం
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిబ్రువన్న అయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సూర్యాదీనాం గ్రహాణాం ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. పుష్పం వేసి కొబ్బరికాయ. ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
అయ్యగారు మూడు కూడా వేయాలండి పూలు.
తొందరగా చక్కగా
అందరూ వెనక్కి వస్తే సరిపోద్ది అన్న ఫ్రేమ్ అందరికి.
యస్య భువనామరూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాం వరధరం విష్ణుం శివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సిద్ధిం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణీతిర్మతిర్మమ. స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషః సమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం येषాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషాం ఇందీవరస్యామో హరయస్థో జనార్దనః. ఆపదామభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. యా దేవి సర్వదేవేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీమదాంజనేయ స్వామినే నమో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ఫలసిద్ధిరస్తు.
ఉందా? లైవ్ ఉందా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వాళ్ళు తీసేవాళ్ళు. నాగరాజ్ అన్న నాకు ముందుకు రా, ముందుకు. ఓకే, అట్లా కొన్ని చాలు.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క 10 సెకండ్స్.
10 సెకండ్స్.
నాదావను
1 2 3 అయిపోయా.
నీ వాయిస్ ఉంది దాగు.
దుర్గా దుర్గా ఆడు జరుగు దుర్గా, తెలుసు కదా. ఆ నరసింహ గారు చెబుతాను, ఆడు జరుగు. సెంటర్ కావాలి,
ఇట్రా నువ్వు ఇట్రా.
కొంచెం అర్థం చేసుకో.
నాన్న అన్నట్టేసి అట్లాగా అన్న కొంచెం ప్రేమి అన్న అర్థం చేసుకో.
లేదు లేదు, నిన్ను నెడతావా? వెనక తమ్ముడు, వెనక. అరే దుర్గ దుర్గ నరసింహ కొద్ది వెనక్కు.
అది ఇక్కడ తీసుకుందాం.
ఎవరు మీది లైవా?
మనోడు లైవ్
మరి మామూలు
వెళ్తాం కాదు, మనకు ప్రేమ వచ్చింది.
లోగోలు కింద పెట్టేద్దాం, కింద పెడతాం లోగోలు.
అందరూ సెట్ అయింది, మొత్తం మొత్తం లాగేద్దాం వెనక్కి.
అంటే కొంతమంది సపరేట్.
టింకు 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 మైక్ మైక్ తమ్ముడు అడ్డు కాదురా.
లేదు లేదు. నాగరాజ్ అన్న కొంచెం వెనక్కి అలాగా సర్దుకుంటే అందరం తెద్దాం.
నరసింహ అర్థం చేసుకో, ముందుకు ఉండవు బాబు.
లైవ్ లైవ్
అసలు లోగోలు పెట్టినాయి
నువ్వు ఇక్కడ ఫేమస్ అని తెలుసు అందరికి.
కాదు, లోగో.
లైవ్
చెప్పారా? చెప్పారా? లేదు, ఇక్కడే
తమ్ముడు మైక్.
రెడీయా? అందరు వచ్చారా? అంత పేపర్లో అన్ని టీవీలో వాళ్ళు వచ్చారా? ఆల్ టీవీస్ వచ్చినాయా? ఓకే. మా అందరికీ ధన్యవాదాలు. మీరు ఒకసారి ఎలక్షన్ ముందు వెళ్తే, ఎలక్షన్ ముందు క్యాంపెయినింగ్ చేసినప్పుడు నేను ఒక మాట చెప్పాను. తెనాలి ప్రాంత ప్రజలు మనోహర్ గారిని కనుక ఎలక్ట్ చేస్తే ఆయన డెఫినెట్గా మినిస్టర్ అవుతారని చెప్పాను. మీకు గుర్తుందో లేదో. ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ గారి డైనింగ్ టేబుల్ దగ్గరికి వరకు వెళ్ళి ఈ ప్రాంతానికి నిధులు తీసుకొచ్చి తెనాలి అభివృద్ధి చెందుతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు ఓటేయండి అంటే తెనాలి ప్రజలు కూడా ఆ రోజున అద్భుతమైన మెజారిటీ, చరిత్రలో లేని విధంగా 50,000 మెజారిటీతో గెలిపించారు. ఆ గెలిపించిన ఫలితం ఇప్పుడు మీరు చూసుకుంటా ఉంటే, మొట్టమొదటిగా మన ప్రాంతంలో జాబ్ కార్డ్స్ తక్కువ ఉండటం వల్ల నరేగా 2 కోట్లే వచ్చినాయి మనకి. కొన్ని రాయలసీమ కానీ వేరే ప్రాంతాల్లో జాబ్ కార్డ్స్ ఎక్కువ ఉన్న దగ్గర 10, 15, 20 కోట్లు కూడా ఆ నియోజకవర్గాలకు వచ్చినాయి. మనకు 2 కోట్లే వస్తే మనోహర్ గారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని అడిగి మాకు 2 కోట్లు అంటే కష్టం అని చెప్పి మళ్ళీ 10 కోట్ల రూపాయలు గుంటూరు పార్లమెంటు, అందులో మెజారిటీ తెనాలికి ఉపయోగపడే విధంగా అందులో దాదాపు 7 కోట్లు వాడుకుంటాం. అంటే 10 + 2 12 కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి వచ్చినాయి. ఇవి కాకుండా ఈరోజు మనం ఓపెన్ చేస్తున్నటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఇది PMGSY bridge. ఇది యాక్చువల్గా 2023లోనే శాంక్షన్ అయింది సెంట్రల్ గవర్నమెంట్. కాకపోతే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ప్రణాళిక లేకుండా మ్యాచింగ్ 40% స్టేట్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా ఉండటం వల్ల 2 సంవత్సరాలు అయిపోయింది బ్రిడ్జ్ ఇది వర్క్ అవటం. ఈ రోజున మళ్ళీ మ్యాచింగ్ చేసుకొచ్చి ఇప్పుడు మనం ఈ రోజున శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఇవి కాకుండా నేను మొన్న PMGSY centre నుంచి దాదాపుగా 22 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి 3 లార్జ్ లెంతీ రోడ్స్ తీసుకొచ్చాం. అంటే మొత్తం వచ్చేటప్పటికి అది ఒక 12, ఇది ఒక 5, 17, తర్వాత అది ఒక 20, 37 కోట్ల రూపాయలు వితిన్ 9 మంత్స్లో తెనాలి చుట్టుపక్కల ప్రాంతంలో వస్తున్నాయి. ఇవి కాకుండా మనోహర్ గారు ఇప్పుడే నాకు చెప్తా ఉన్నారు, ఇంకొక 10 నుంచి 20 కోట్ల రూపాయలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి డొంక రోడ్లు అన్నీ కూడా ఫినిష్ చేసే బాధ్యత మనోహర్ గారు తీసుకోబోతా ఉన్నారు.
కాబట్టి మనోహర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మన చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా అదృష్టవంతులు. ఆ విధంగా ఈ కార్యక్రమానికి నేను అనుకున్న దానికంటే 1 అవర్ లేటుగా వచ్చాం. మిస్కమ్యూనికేషన్ అవటం వల్ల వారు వెయిట్ చేయాల్సి వచ్చింది. దీనికోసం పత్రికాముఖంగా నేను వారికి సారీ చెప్తా ఉన్నాను. సో ఏదేమైనప్పటికీ అందరికీ మంచి జరుగుతుంది ఈ ప్రాంతంలో. దయచేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కూటమి కలిసి ఉండాలని కోరుకోండి. అందరం, నేను అక్కడ రూరల్ డెవలప్మెంట్ కానీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇక్కడ మనోహర్ గారు కానీ, రాజా గారు కానీ, అందరూ సమర్థవంతమైనటువంటి నాయకులు. అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. Thank you.
నిజంగా ఈరోజు మనం గర్వపడాల్సిన సందర్భం. కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా రాష్ట్ర నూతనంగా ఎన్నుకున్న మనందరం అభిమానించే నాయకుడు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ శంకుస్థాపన కార్యక్రమం దాదాపు 3-4 నెలల నుంచి శాంక్షన్ అయినా కూడా ఆగి ఉంది. ఎందుకంటే నదీ జలాలు కృష్ణా వెస్టర్న్ కెనాల్ నుంచి మనం తీర ప్రాంతంలో ఉన్న గ్రామాలకు అందించడానికి, రక్షిత మంచినీటి పథకం పూర్తి స్థాయిలో నిల్వలు ఉంచుకోవడానికి, వాటర్ ట్యాంక్స్ అన్నీ కూడా సమ్మర్ స్టోరేజ్ కోసం నిండుగా ఉండాలని ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం మేరకు కొంచెం జాప్యం జరిగింది. అయితే 5 కోట్ల రూపాయల ఈ వంతెన సుమారు 20,000 మందికి ఉపయోగపడుతుంది. చివలూరు, అత్తోట, కొల్లిపర, తూములూరు ఈ గ్రామస్తులందరికీ కూడా ఈ వంతెన ద్వారా ఒక ప్రశాంతమైన ప్రయాణం, రాబోయే రోజుల్లో మనకి నీటి లెవెల్స్ ఏమున్నా కూడా ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వం నుంచి మేము చేపట్టాం కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమం చాలా ఉపయోగపడుతుందని మేము నమ్ముతున్నాం. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు చెప్పినట్టు దాదాపు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతానికి తీసుకొచ్చే విధంగా ముందు నుంచే మేము ఒక ప్రణాళిక వేసుకుని చిత్తశుద్ధితో పనిచేస్తున్నప్పుడు తప్పకుండా దానికి ఫలితాలు ఉంటాయి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఎక్కడ ఏ శాఖలో ఏ పథకం కింద మనకి నిధులు తెచ్చుకోగలుగుతామో అక్కడ వెతికి తప్పకుండా మన ప్రాంతానికి ఎప్పుడు లేని విధంగా నిధులు తీసుకొచ్చే ఒక ప్రక్రియ ప్రారంభించాం. తెనాలి అసెంబ్లీ నియోజకవర్గానికి 2025-26 సంవత్సరానికి 97 కోట్ల 60 లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చేటట్టు ప్రణాళికలు సిద్ధం చేసుకుని దానికి ఆల్రెడీ శాంక్షన్స్ చేయించుకున్నాం. ఈ సంవత్సరం అనేక పనులు ప్రారంభించుకుని అభివృద్ధితో పాటు గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటున్న విధంగా సంక్షేమం కూడా కనివిని రీతిలో చేస్తాం. అవి పెన్షన్స్ కానివ్వండి, తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, రాబోయే రోజుల్లో మేము చేసే మన బడి పిల్లలకు ఉపయోగపడే విధంగా సన్నబియ్యం మధ్యాహ్న భోజనం పథకం ద్వారా మేము అందించే సరుకు కానివ్వండి, వీటన్నిటిలో కూడా మన ప్రాంతం అంటే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నంబర్ 1 స్థానానికి వెళ్ళే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేసుకుందాం. కూటమి యొక్క బలం ఇదే. కేంద్రంలో చంద్రశేఖర్ గారు ఉన్నారు, రాష్ట్రంలో మేము అందరం ఉన్నాం. తప్పకుండా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అక్కడ మోడీ గారి నాయకత్వం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చిత్తశుద్ధితోటి కార్యక్రమాల్ని పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఒక మార్పు తీసుకొచ్చే విధంగా మన గ్రామాల్లో చక్కటి వాతావరణం తీసుకొస్తామని మనస్ఫూర్తిగా కొల్లిపర గ్రామస్తులకు, పెద్దలకు, అదేవిధంగా అధికారులు కూడా సహకరించాలి. ఈ కార్యక్రమం మనం అంతిమంగా అనుకున్న తేదీకి పూర్తి చేసుకోకపోతే చాలా ఇబ్బందులు అవుతాయి. సో ఖచ్చితంగా మే చివరికల్లా ఈ వంతెన నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో జరగాలి. గతంలో మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, చివలూరు వంతెన కూలిపోయినప్పుడు 42 రోజుల్లో R&B road పైన మనం వంతెన పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా యుద్ధ ప్రాతిపదికన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వంతెన పూర్తి అవ్వాలని ఇప్పుడే నేను అధికార యంత్రాంగానికి చెప్పాను. ఖచ్చితంగా మే చివరికల్లా ఈ వంతెన పూర్తి అయ్యేటట్టు మేము అందరం కూడా కృషి చేస్తాం. Thank you.
మీరు
You want to say a few words, Raja గారు?
2 నిమిషాలు మాట్లాడతారు.
ఈరోజు మన ప్రాంతంలో కొల్లిపర మండలంలో ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఈ యొక్క బ్రిడ్జిని గత ప్రభుత్వం శాంక్షన్ చేసిన అవగాహన లేనటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండటం చేతగానటువంటి ప్రభుత్వం. ఈ రోజున గతంలో జరిగినటువంటి చేదు అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మరి ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెలన్నీ కూడా ఏ రకంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన చేయగలిగినటువంటి కూటమి నాయకత్వంలో ఒక అడుగు ముందుకు వేసినటువంటి నాయకులు ఇద్దరు కూడా ఇక్కడ మన ముందున్నారు. ఒకరు నాదెండ్ల మనోహర్ గారు అయితే, రెండో వారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. వీళ్ళిద్దరి యొక్క అనుభవాన్ని, మరి ముఖ్యంగా మనోహర్ గారికి గతంలో కూడా ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది. అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా నిధులు తీసుకురావాలనే ఆలోచన కూడా కలిగినటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరి యొక్క సమన్వయంతో ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందేదానికి ఇప్పుడుగానే ఈ 7 నెలల కాలంలో 97.5 కోట్లు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయంగా మనం భావించాలి. అదేవిధంగా పట్టణ ప్రాంతము, ఇది ఈ యొక్క గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఈ రెండు మండలాల్లో ఈ యొక్క అభివృద్ధిని సాధించటం, మరి ముఖ్యంగా మనకి రైతాంగానికి అవసరమైనటువంటి డొంక రోడ్లు అన్నింటినీ కూడా పూర్తి చేయాలి ఈ యొక్క సమ్మర్లో అని చెప్పి ఒక ఆలోచన చేయటం అనేది నాదెండ్ల మనోహర్ గారి యొక్క దూరదృష్టి మనకు అర్థమవుతా ఉంది. దాన్ని మనందరం కూడా ఈ రోజున హర్షధ్వానాలు వెలిబుచ్చాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ రోజున కూటమి నాయకత్వం ఏర్పడిన తర్వాత మీ అందరూ గమనించాల్సినటువంటి అంశం, ఎన్నో కష్టాలున్నా నష్టాలు జరిగినా వీటిలన్నింటినీ కూడా విధ్వంసం జరిగినటువంటి ఈ ప్రాంతాన్ని మరలా తిరిగి పునర్వైభవం చేసుకోవడానికి ఒక పక్కన అమరావతిని ఏ రకంగా తీసుకురావాలి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు జీవనాడైనటువంటి రైతులకు అవసరమైనటువంటి సకల చరాచర జీవరాశులకు అవసరమైనటువంటి పోలవరాన్ని ఏ రకంగా సాధించుకోవాలి, వీటితో పాటు గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులను కూడా ఏ రకంగా తీసుకురావాలి, ఇవన్నీ కూడా అంచెలంచెలుగా ఫేజ్డ్ మేనర్గా చేసుకుంటూ సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటినీ రెండు కళ్ళతో ఈ రోజున ముందుకు తీసుకువెళ్ళాలని, సాధించాలని, ఏ రకంగా అయితే ఎన్నికల ముందలు చెప్పినటువంటి మనం ఏ రకమైనటువంటి ప్రామిసులు చేశామో వాళ్ళందరికీ ఆ ప్రామిసులన్నింటినీ కూడా అమలుపరిచే రీతిలో ఈ రోజున పనిచేస్తున్నటువంటి విధానం పెన్షన్ కానీ, ఈ రోజున ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకి బకాయిల్ని ఈ రోజున దాదాపు 1300 కోట్లు బకాయిలు తీర్చినటువంటి మరి మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఆ రకంగా ఈ రోజున రైతుల్ని సకాలంలో ఆదుకోవటమే కాకుండా వారికి ఏది కావాలి భవిష్యత్తులో అనేది కూడా ఈ రోజున ప్రభుత్వం కూటమి నాయకత్వం మరి ముఖ్యంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఈ కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, పైన ఉన్నటువంటి మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ముందుకు అడుగు పెడుతున్నటువంటి ఈ కూటమి నాయకత్వానికి మనందరం కూడా మద్దతు పలకాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, చిన్న చిన్న అంశాల దగ్గర ఎక్కడ కూడా మనం వేరే రకంగా ప్రభుత్వం మీద దుమ్ము వేసే కార్యక్రమం ఎవరు వేసినా, బురద వేసే కార్యక్రమం ఎవరు చేసినా కూడా నిర్బద్ధంగా ఖండించే దానికి మనందరం కూడా సహాయకులై ఎప్పుడూ కూడా ఈ కూటమి నాయకత్వాన్ని కొనసాగేలాగా మనందరం కూడా గౌరవించుకోవాలని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ రోజున ఇలాంటి అభివృద్ధి సాధన చేసే ప్రతి ఒక్కరికి కూడా మనం మద్దతు పలకాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అడగబెట్టేశారు.
So sorry.